క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమారాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడని, సర్వాధికారి అని, ఎలాంటి అసాధ్యమైన కార్యములనైనా సుసాధ్యము చేయగల సమర్థుడని మనకు బాగా తెలుసు. అయితే మనలో చాలామంది ప్రార్థించిన వెంటనే జవాబు రావాలని కోరుకుంటూ ఉంటారు. మరికొంతమంది అలా జరగకపోవటం వల్ల దేవుణ్ణి విడిచి లోకములోను పాపములోను పడిపోయిన వారు కూడా లేకపోలేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కలగజేసినప్పుడే ప్రతిదానికి ఒక సమయాన్ని నిర్ణయించాడని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు తగిన సమయంలో ప్రతి పరిస్థితిని చక్కబరుస్తాడు. మనకి ఏమి కావాలో ప్రభు అంటున్నాడు, దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అని. ఏ విషయమై దాహం కొని ఉన్నావు? ఏ విషయము జరగాలని ఎదురు చూస్తున్నావు? దేవుడు తప్పకుండా తగిన సమయమందు కార్యం చేస్తాడు. ఓపికతో, నిరీక్షణతో, ప్రార్థనాపూర్వకంగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారివైన యేసయ్య, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. నిజమేనయ్యా, ప్రార్థించిన వెంటనే జవాబు రావాలని ఆశపడుతున్నాం. ప్రార్థిస్తున్నా కూడా ఎందుకు జవాబు రాలేదని దిగులు చేస్తున్నాం. మరికొన్నిసార్లు ప్రార్థించటమే మానేస్తూ ఉన్నాం. అది తప్పు అని, ప్రతిదానికి ఒక సమయాన్ని మీరు ముందే నిర్ణయించారని, ఆ సమయము వచ్చినప్పుడు ఎంతమంది అడ్డగించినా, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఎదురైనా స్థితిని మారుస్తారని, మా ప్రార్థనకు జవాబునిస్తారని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. మాలో ఉన్న బలహీనమైన ఆలోచనలను, మాలో ఉన్నటువంటి నిరుత్సాహాన్ని తీసివేసి నూతన ఉత్సాహముతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, మీరు నిర్ణయించిన సమయము వరకు ఓపికతో ప్రార్థించే మనస్సును అనుగ్రహించమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.